ఆగురు కనబడతాడు. తన యొక్క జీవితంలో అనుభవించిన అనుభవాలు కూడా ఆగూరు కూడా రాస్తున్నాడు. కాబట్టి సొలొమోను ఈ యొక్క సామెతల ద్వారా ఎంతో మంది మారు మనసు పొందిన వారు ఉన్నారు. ఎంతో మంది మారు మనసు పొంది రక్షింపబడి క్రొత్త జీవితం ప్రారంభించి ప్రభు సాక్షి బిడ్డలుగా ముందుకు సాగినారు. కాబట్టి ఈ యొక్క for every generation Proverbs are power to think, decide, take precautions. ఈ జనరేషనే కాదు కానీ ఒక తల్లిగా ఒక తండ్రిగా సామెతలను జాగ్రత్తగా పాటిస్తే రాబోయే జనరేషన్, నీ పిల్లలు నీ పిల్లల పిల్లలు కూడా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు, మంచిగా ఆలోచించగలుగుతారు, ఎన్నో ఎన్నో జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. కాబట్టి మొదటి సత్యం ఏంటిదంటే చదువుదాం. సామెతలు 1వ అధ్యాయం 7వ వచనం.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలం, జ్ఞానమునకు మూలమని సొలొమోను తన అనుభవాలలో నుంచి మనకి ఇస్తున్న ఆలోచన, సలహా. చాలాసార్లు జ్ఞానము కోసం మనం పరిగెత్తుతాం, జ్ఞానం సంపాదించుకోవటానికి మనం పరిగెత్తుతాం. అయితే ఈ భయంకరమైన భయభక్తులు లేని పాపపు లోకములో నీవు నేను జ్ఞానవంతులముగా మనం ఉండటానికి ఒకటే ఒకటి, నువ్వు ఎక్కడికో రా, అక్కడ నేను నిన్ను దర్శిస్తా, నువ్వు ఇది చెయ్యి అది చెయ్యి, నేను నిన్ను ఆశీర్వదించి దీవిస్తా అని అనటం లేదు. కానీ నువ్వు ఎక్కడ ఉన్నా, నువ్వు పల్లెటూరులున్నా, కుగ్రామంలో ఉన్నా, పేదరికంలో ఉన్నా, నీకు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా దేవుని అందు నువ్వు భయభక్తులు కలిగి ఉంటే అది జ్ఞానానికి మూలమట. ఆ జ్ఞానము ఒక దినమున రాజుల ఎదుట నిన్ను నిలబెడుతుంది అట. ఆ జ్ఞానము నిన్ను పల్లెటూరులో, కుగ్రామంలో, పేదరికంలో ఉంచదు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగిన ఆ జ్ఞానం ఒకానొక దినమున రాజుల ఎదుట నిన్ను నిలబెడుతుంది. ఎందుకంటే ఆ భయభక్తులు నీలో దైవిక జ్ఞానాన్ని కలుగచేస్తుంది. ఎందుకంటే మనం పాపపు లోకంలో ఉన్నాం. ఏ స్థలానికి వెళ్ళినా కానీ మనకు పరిశుద్ధత కనబడదు.
ఏ స్థలానికి వెళ్ళినా కానీ నీతి నిజాయితీ కనబడదు. ఎక్కడికి వెళ్ళినా పాపపు వాతావరణంలో, పాపపు ప్రజల మధ్యలో మనం బ్రతుకుతూ ఉన్నాము. కాబట్టి మనము జ్ఞానవంతులముగా మనము ఉండాలి అంటే చదువులు చదవాలి, ఇంకా చేయవలసినవి చేయాలి. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి మనము ఉండటమును బట్టి అది మనలో జ్ఞానాన్ని కలుగచేస్తుంది. ఒకవేళ ఈ లోకంలో భయభక్తులు లేని జ్ఞానము నువ్వు సంపాదించవచ్చు. అది ఏ జ్ఞానం అంటే యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం. ఈ జ్ఞానము, ఏ జ్ఞానము?
ఈ జ్ఞానము
ఈ జ్ఞానం, ఏ జ్ఞానము? ఇహలోక సంబంధంగా భయభక్తులు లేకుండా సంపాదించుకునే ఈ జ్ఞానము
పైనుండి దిగివచ్చినది కాక
పైనుంచి దిగి వచ్చింది కాదట ఈ జ్ఞానమా.
భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిదియునయ్యున్నది.
అది భయభక్తులు కలిగిన జ్ఞానము, అది వేరు. కానీ ఈ పాపపు ప్రపంచంలో మన జ్ఞానము ప్రకారం మనం పరిగెత్తితే ఈ జ్ఞానము మనకు చాలా ప్రీతికరంగా ఉంటది, చాలా థ్రిల్లింగ్గా ఉంటది. కానీ ఇది చివరికి దేంతో పోలుస్తున్నాడు అంటే, ఇది పైనుంచి దేవుడు నీకు పంపించిన జ్ఞానం కాదు, ఇది ప్రకృతి సంబంధమైనది, ఇహలోక సంబంధమైనది, దయ్యముల జ్ఞానం. అంటే దయ్యాలకు కూడా జ్ఞానం ఉంటది, అది నిన్ను చివరికి నాశనము చేసే జ్ఞానం. అందుకనే చూడండి, యోసేపు చెరసాలలో, కారాగృహంలో చాలా భయభక్తులు కలిగి ఉన్నాడు. తన యొక్క భయభక్తులు చెరసాలలోనే ఉంచలేదు. ఎంత భయభక్తులు అంటే, పోతీఫర్ భార్య తనని శోధించినా ఆ శోధనలో పడిపోకుండా చాలా భయమును భక్తి కలిగి ఉన్నాడు. చెరసాలలో వేసిన చాలా భయము భక్తి కలిగి ఉన్నాడు. ఆ భయము, ఆ భక్తి చివరికి రాజు ఎదుట తనను నిలబెట్టింది. ఆ భయము భక్తి కొంత ఆలస్యమైనా కానీ తనను ఒక ఉన్నతమైన స్థాయిలోకి తీసుకొని వెళ్ళింది. భయము భక్తి అనగా దేవుణ్ణి దేవుడుగా చూడటం.
దేవుడు పరిశుద్ధుడుగా అని మన మెంటల్గా, ఫిజికల్గా, స్పిరిచువల్గా రెడీ కావటం, దేవుణ్ణి మనము గౌరవించటం, మన జీవితంలో దేవునికి ప్రాధాన్యత ఇవ్వటమే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం. యోసేపు దైవజనుడు లేడు, సంఘం లేదు, ప్రార్థించేవారు లేరు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కాచెల్లెళ్ళు లేరు. కానీ తన ఒంటరి జీవితంలో భవిష్యత్తు ఉంటదో లేదో అనే పాపపు ప్రపంచంలో బ్రతుకుతూ ఉన్న, ఎవరు చూసినా చూడకపోయినా భయభక్తులు కలిగి ఉన్నాడు యోసేపు. పోతీఫర్ ఇంట్లో భయభక్తులు కలిగి ఉన్నాడు, చెరసాలలో వేసినప్పుడు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఆ భయము ఏంటిది అంటే, దేవుడు ఉన్నాడు, నన్ను చూస్తూ ఉన్నాడు, నా నీతి నిజాయితీ, నాలో ఉన్న భయము భక్తి చూస్తున్నాడని తాను మెంటల్గా రెడీ అయినాడు. రెండోదిగా, దేవుడు నన్ను చూస్తున్నాడు, మనుషులు చూసినా చూడకపోయినా అని దేవుణ్ణి గౌరవించినాడు, దేవునికి ప్రాధాన్యత ఇచ్చినాడు. ప్రతి క్షణం తన యొక్క కదలికలలో, తన మాట తీరు, తన కదలికలు, తన యొక్క తలంపులు, క్రియలు, మాటలు, చూపులు చాలా భయభక్తులు కలిగి ట్యూన్ చేసుకున్నాడు. తాను ఏ రోజు కూడా ఆ దేశానికి ప్రైమ్ మినిస్టర్ అవుతాడు అనేసి అనుకోలే. చివరికి ఆ జ్ఞానము ప్రకృతి సంబంధమైన జ్ఞానము కాదు, పైనుంచి వచ్చిన జ్ఞానం కాదు, దయ్యాల జ్ఞానము కాదు, కానీ దేవుని అందు భయభక్తులు కలిగి ఉన్నాడు. కాబట్టి ఆ దైవిక జ్ఞానం ఆ దేశానికే యోసేపును ఆశీర్వాదకరంగా నిలబెట్టుకుంది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క వాక్కు ప్రతి వారి జీవితంలో నెరవేర్చునుగాక. ఇక ఈరోజు ఇక మార్నింగ్ మీరు ఇక ఇంటర్వ్యూస్కి వెళ్తుంటారు, ఎగ్జామినేషన్స్కి వెళ్తుంటారు, జాబ్స్కి వెళ్తుంటారు, మీ బిజినెస్లు స్టార్ట్ అవుతుంటాయి, మీ అనుదిన జీవితం ఇక ప్రారంభించబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి నిత్యం మీ భయం నుంచి తొలగించడానికి, భక్తి నుంచి తొలగించడానికి ఎన్నో ఎన్నో ప్రయత్నాలు శత్రువు ద్వారా ఆ ప్రయత్నాలు జరుగుతాయి. కానీ మీ మాటలలో భయం, మీ చూపులలో భయం, మీరు వినే వార్తలలో భయం, మీరు వేసుకునే అడుగులలో భయం, ప్రతి నిత్యం భయభక్తులు కలిగి ఉండండి. నా ఒంటరి యొక్క ప్రయాణంలో నన్ను ఎవరు చూసినా చూడకపోయినా దేవుని యొక్క కనుదృష్టి నన్ను చూస్తున్నది అని భయభక్తులు కలిగి ఉండండి. మీరు ఏ స్థలంలో నుండి ఈ మాటలు వింటూ ఈ యొక్క ఇవి విషయాలు మీరు పాటిస్తూ ఉంటారు. ఖచ్చితంగా మంచి జ్ఞానవంతులు అవుతారు. దేశానికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా దేవుడు మిమ్మల్ని ఉంచునుగాక. కాబట్టి మొదటి సత్యం ఏంటిది అంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానానికి మూలం. ఆయన యందు అన్ని స్థలాలలో, ప్రతి ప్లాట్ఫామ్లో, ఉద్యోగం, వ్యాపారం, ప్రతి స్థలాలలో, మన ప్రయాణాలలో, మన తలంపులు, క్రియలు, మాటలు, చూపులు, నడత భయభక్తులు కలిగి మనం ముందుకు సాగుదాం. ఖచ్చితంగా మీరు మీ కుటుంబాలు ఈ దినం దీవించబడతారు. కృపాక్షేమములు మీ వెంట వస్తాయి. చిరకాలము ఆయనలో ఆనందిస్తూ సంతోషిస్తూ ప్రభు రాకడ కోసం మీరు సిద్ధపడబోతున్నారు. ప్రార్థన. తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు ఇచ్చిన మంచి ఆలోచనను బట్టి వందనాలు. ఈ విత్తనాలు ప్రతి ఒక్క బిడ్డలలో విత్తబడ్డాయి. ప్రతి బిడ్డలు ఈ దినమిక ప్రారంభిస్తుండగా నీ కృప, నీ కాపుదల, భద్రత బిడ్డలందరికీ మీరు అనుగ్రహించమని, ఈ దిన దీవెనలతో బిడ్డలందరినీ కూడా నింపమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.